మెదక్లో బాబు జగ్జీవన్ రామ్ 118వ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో కలెక్టర్ రాహుల్ రాజ్ పాల్గొన్నారు. జగ్జీవన్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జగ్జీవన్ చేసిన సేవలను కలెక్టర్ గుర్తు చేశారు.
ఎస్పెషల్లీ మెదక్ జిల్లా ప్రజలందరికీ కూడా బాబు జగ్జీవన్ రావు గారి 118వ జయంతి శుభాకాంక్షలు. సో మరి ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా మహనీయులు ఎవరైతే ఉన్నారో, సో మన భారత చరిత్రనే ఆ చరిత్రలో చిరకాలం నిలిచిపోయే మహనీయులు ఎవరైతే ఉన్నారో, సో వాళ్ళ జయంతి వర్ధంతి కార్యక్రమాలు అధికారికంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి దాంట్లో భాగంగా ఈరోజు మరి బాబు జగ్జీవన్ రావు గారి జీవిత చరిత్ర గురించి మనం చూసుకున్నట్టయితే కూడా మన అందరికి కూడా ఎంతో మోటివేషన్, ఇన్స్పిరేషన్ ఇచ్చే జీవిత చరిత్ర వారిది. సో వారికి సొంతం. సో దేశ అత్యున్నత పొజిషన్ అంటే చాలా అట్టడుగు వర్గాల నుంచి వచ్చి అత్యున్నతమైన పొజిషన్ డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ వరకు ఆయన ఎదగడం అనేది అంటే జరిగింది. సో ఆ దేశానికి ఎంతైతే సేవ చేస్తున్నారో ఆ సేవ చేస్తూనే మరి ఆయన తోటి ఆ వ్యక్తులను అందరినీ కూడా, సో బడుగు బలహీన వర్గాల అభ్యున్నత కోసం ఆయన చాలా పాటుపడడం జరిగింది. మరి అటువంటి మహనీయుని స్ఫూర్తిగా తీసుకొని సో వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకొచ్చే దిశగా మనం అందరం కూడా కృషి చేసి మరి ఆయనను ఎప్పుడు కూడా మర్చిపోకుండా ఆయన సేవలను వాళ్ళ చిరస్మరణీయంగా గుర్తుపెట్టుకునేలాగా మనం అందరం కూడా ముందుకెళ్ళాలని కోరుకుంటూ మరొకసారి ఇంత మంచి అవకాశం ఇచ్చిన ఆ జయంతి ఉత్సవ కమిటీ సభ్యులకు, డిఎస్డిఓ గారికి, మన సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఇక్కడికి వచ్చిన మీడియా ప్రతినిధులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతాను.
జగ్జీవన్ రామ్ గారి 118వ జయంతి ఉత్సవాలకు ఇక్కడికి విచ్చేసిన కలెక్టర్ గారికి, అదేవిధంగా సోదరులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా నమస్కారాలు.